హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో వంకాయ టమోటా ఎండు నెత్తళ్ళ కర్రీ ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ కూర కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మూడు నుండి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి బాగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తాలను వేసుకోవాలి. ఈ నెత్తాలని ఉప్పు నిమ్మకాయ పెట్టి బాగా శుభ్రం చేసుకుంటే నీచు వాసన అనేది రాకుండా బాగా క్లీన్ అవుతాయి. నెత్తళ్ళు వేసుకొని ఈ ఆయిల్లో నెత్తల్ని ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. నెత్తళ్ళు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మరో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఈ కూరలోకి ఆనియన్స్ అనేవి కాస్త ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఆనియన్స్ వేసుకొని మూత పెట్టి ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు అంతా కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాలని బాగా మగ్గనివ్వాలి. టమాటా అనేది ఈ విధంగా మెత్తబడాలి. ఇప్పుడు ఇందులోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు అనేవి ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగిపోతాయి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి వంకాయ ముక్కలు అనేవి బాగా మెత్తబడే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వంకాయ ముక్కలు అనేవి మనకి ఈ విధంగా బాగా వేగిపోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న నెత్తలను వేసుకోవాలి. నెత్తలు వేసుకొని బాగా కలుపుకొని ఇందులోకి మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇందులోకి ఎటువంటి మసాలాలు కూడా వేయలేదండి. కారం వేసుకుని ఒకసారి దీన్ని అంతటిని కూడా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మనకి కారం అనేది వంకాయ ముక్కలకి బాగా పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకు వంకాయ ముక్కలు టమాటా అన్నీ కాస్త మగ్గిపోయాయి. అవి ఇంకొంచెం ఉడకడానికి మనం వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు వాటర్ వేసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే ఇక్కడే చూసి వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మరో నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది.